స్పృహ లేకుండా ఉన్న దీపని డాక్టర్ వచ్చి చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత ఇక అందరూ ఏం జరిగిందని అడుగుతూ ఉంటారు. అందరూ హాల్లో కూర్చొని ఉంటే గురువు గారిలా చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఏదైనా జరిగేటప్పుడు దాని తాలూకు దృశ్యాలు మనకు స్వప్నంలో కనిపిస్తాయి, అంటే జరగబోయేటివి కలలో కనిపిస్తాయి అని గురువు గారు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటకి కాంచన అయితే గబక్కని గుర్తు చేసుకుని, రాత్రి అమ్మ నాకు కలలో కనిపించి నేను తొందరలోనే రాబోతున్నాను, మీ మధ్యనే ఉంటాను అని చెప్పింది నాన్న అని అంటుంది. ఆ మాట విన్న శివనారాయణ కూడా అవును, నాకు కూడా అలాంటి కలే వచ్చింది అని అంటూ ఉంటాడు. అందరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే అసలు దీపకి ఏమైందో చెప్పండి డాక్టర్, దీప ఎందుకలా కళ్ళు తిరిగి పడిపోయింది అని అడుగుతూ ఉంటాడు. డాక్టర్ అయితే అందరి వైపు చూసి నవ్వుతూ, దీపకి ఏం కాలేదు, నీకే బాధ్యత పెరిగింది కార్తీక్ అని డాక్టర్ అంటుంది. ఇక ఆ మాట అర్థం కాక నాకు బాధ్యత పెరగడం ఏంటి డాక్టర్ అని కార్తీక్ అడుగుతాడు. దీప ప్రెగ్నెంట్ అయితే నీకు బాధ్యత పెరిగినట్టే కదా, దీప ఇప్పుడు ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్తుంది. ఇక ఆ మాటతో ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడిపోతారు. పారిజాతం మాత్రం ఏంటి దీప ప్రెగ్నెంటా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. జోష్న అయితే ఆ మాట విని షాక్ అయిపోతుంది.